జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నవాబ్పేట శ్రీ కోదండ రామస్వామి దేవస్థానంకు చెందిన అంగడి హక్కు పొందు స్టీల్ టెండర్ బహిరంగ వేలం పాట నిర్వహించగా, బహిరంగ వేలం ద్వారా ముగ్గురు డీడీలు వేసి పాట పాడడానికి ముందుకు రాకపోవడంతో స్టీల్ టెండర్ పాట వాయిదా వేయటం జరిగిందని, తిరిగి వచ్చే నెల 16వ తారీఖున నిర్వహిస్తామని నిర్వహణ అధికారి చిందం వంశీ తెలిపారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ రాజేందర్ రెడ్డి, అశోక్, రవితేజ, శ్రీనివాస్, రమేష్, ఎల్లగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కోదండరామ స్వామి టెంపుల్, నవాబుపేట, లింగాల గణపూర్, జనగాం జిల్లా నందు ఈరోజు అంగడి వేలం ఉందండి. బహిరంగ వేలం, సీల్ టెండర్ మరియు ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ టెండర్ ప్రక్రియ ప్రారంభించామండి. ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ ఎవరిలో పాల్గొనలేదు. బహిరంగ వేలం ద్వారా ముగ్గురు వచ్చారండి. అందులో ఎవరు పాటకు ఇంట్రెస్ట్ చూపలేదు. సీల్ టెండర్ ఓపెన్ చేయగా అందులో ముగ్గురు వచ్చారు. హైయెస్ట్ అమౌంట్ 8,09,999 రూపాయలు వచ్చింది. అందులో మాకు గతంలో 1,05,00,000 వచ్చింది. అందులో పాట మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. తిరిగి మళ్ళీ 16వ తారీఖు బుధవారం అక్టోబర్ నెలలో డేటు ప్రకటించడం జరిగింది. తదుపరి దాన్ని బట్టి పాట అంగడి వేలం ఎంత వస్తుందో దాన్ని బట్టి చూస్తాం.